వరంగల్ మహానగరంలో శ్రీ భద్రకాళి దేవస్థానంలో 15 రోజుల పాటు జరిగే శాకంబరి నవరాత్ర మహోత్సవంలో అమ్మవారికి సహస్ర కలశాభిషేకం, ఆ తర్వాత నిత్యయాగం ప్రారంభం కాబోతున్నది. ఈ యాగాన్నే తిదిమండల దేవతా యజనం అని కూడా అంటారు. ఈ 15 రోజులు ఉదయం కాళీ క్రమంలో, సాయంకాలం శ్రీ క్రమంలో ఈ నిత్యయాగం అనగా తిదిమండల దేవతార్చన జరుగుతుంది. ఆఖరి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారికి ఉపలభ్యమగు పలు విధములైన శాకములచే అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారిని దర్శించడానికి వేలాదిగా భక్తులు గుడికి పోటెత్తుతారు.
అమ్మవారి దేవస్థానంలో అతి వైభవంగా శ్రీ శాకంబరి నవరాత్రి మహోత్సవాలు 26/6/2025 నుండి 10/7/2025 వరకు మరి ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున సహస్ర కలశాభిషేకంతో ప్రారంభం అవుతున్నాయి. అంటే రేపు 26వ తారీఖు అమ్మవారికి సహస్ర కలశములతో అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. మన భక్తులందరి సమక్షంలో మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, మన చైర్మన్ గారు, మన అర్చక స్వాములు, సిబ్బంది, ప్రతి ఒక్కరు, పత్రికా మిత్రులు, ప్రెస్ మిత్రులు అందరి సమక్షంలో ఈ అద్భుతమైన కార్యక్రమం సహస్ర కలశాలతో, 1000 కలశాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని కళ్ళతో చూస్తే చాలు, నిజంగా ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే కూడా కోరికలు నెరవేరుతాయి. 10వ తారీఖు మనకి ప్రత్యేకమైన విషయం ఏంటంటే గురు పౌర్ణమి రోజు, అదే ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి నాడు శాకంబరిగా భద్రకాళి అమ్మవారిని చక్కటిగా కూరగాయలతో, వివిధ రకాలైన కూరగాయలతో, పళ్లతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది. భక్తులకు వెళ్ళేలా ఛానల్స్ ద్వారా, పేపర్ ద్వారా అందించండి. వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయం, ప్రసాదాల సదుపాయం, ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
భద్రకాళి ఆలయంలో ప్రతి నిత్యం జరిగే ఈ ఉత్సవాలలో ఒక ముఖ్యమైన ఉత్సవం ఈ శాకంబరి ఉత్సవం.
మన దేశంలోనే భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా వైభవంగా జరుగుతుందని ప్రసిద్ధి. ధర్మకర్తల మండలికి శుభాభినందనలు తెలుపుతూ వారందరూ కూడా మంచి అమ్మవారి భక్తులు, చాలా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రెడ్డి గారు వారు కూడా తప్పకుండా ఇందులో పాల్గొంటారు. వారందరి కృషితోటి ఈ సంవత్సరం చక్కగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ భారతి మేడం గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. దీనికి భక్తులందరూ కూడా చక్కగా సంయమనం పాటించుకుంటూ, ఎందుకంటే రష్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తాయి కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. సంయమనం పాటిస్తూ ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. వీటన్నిటికీ కూడా మొదటి నుంచి మీడియా మిత్రులందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. మన దేశంలో మన దేవాలయం ఇంత ప్రాచుర్యానికి కారణం మన మీడియా మిత్రులందరి సహకారమే అని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియాలు కూడా మీ అందరి సహాయ సహకారాలకు ట్రస్ట్ బోర్డు సభ్యులందరి తరఫున, దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.